ప్రభాస్లోని నటుణ్ణి ఒక్కో దర్శకుడు ఒక్కోలా వాడుకుంటున్నారు. ఒకేసారి 3-4 సినిమాలు కమిట్ అయినా ఏ ఒక్క సినిమాకు మరో దాంతో సంబంధం లేకుండా చూసుకుంటున్నారు రెబల్ స్టార్. ఆ మధ్య ఆది పురుష్ డివోషనల్ అయితే సలార్ పూర్తిగా మాస్. దానికి ముందొచ్చిన రాధేశ్యామ్ లవ్ స్టోరీ, సాహో పక్కా యాక్షన్ బొమ్మ, కల్కి ఫిక్షనల్ కథ, ఇలా ప్రతిదీ దేనికదే విభిన్నం. ఈ గ్యాప్లో సందీప్ రెడ్డి వంగాతో స్పిరిట్ సినిమా కూడా చేయనున్నారు ప్రభాస్. ఈ ప్రాజెక్టు కోసం పూర్తిగా మారిపోనున్నారు ప్రభాస్. ఇంకా చెప్పాలంటే నాకు పాత ప్రభాస్ వద్దు, పూర్తిగా కొత్త కావాలని దర్శకుడే కండిషన్స్ పెడుతున్నారు. బేసిక్గానే తన సినిమాల్లో హీరో క్యారెక్టరైజేషన్ను కొత్తగా డిజైన్ చేసే సందీప్ ప్రభాస్ కోసం మరింత క్రేజీగా ప్లాన్ చేస్తున్నారు. స్పిరిట్లో సిన్సియర్ పోలీస్ ఆఫీసర్గా నటించబోతున్నారు ప్రభాస్. యానిమల్లో తండ్రి కొడుకుల ప్రేమను కొత్తగా చూపించిన సందీప్ స్పిరిట్లో ఇండియన్ సినిమా ఇప్పటివరకు చూడని సరికొత్త కాప్ డ్రామాను ప్లాన్ చేస్తున్నారు. ప్రభాస్ కోసం యూనిక్ క్యారెక్టరైజేషన్ డిజైన్ చేస్తున్నారు సందీప్. 2025 సెకండ్ హాఫ్లో స్పిరిట్ షూటింగ్ మొదలు కానుంది.